హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తడంతో ఇక్కడ భారీగా వరద ప్రవాహం చూస్తున్నాము. ఇప్పుడు అంబర్పేటలోని మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నాం. మనం చూస్తున్నాం వరద ప్రవాహ ఎలా ఉందో మనం చూడొచ్చు. అటు సైడ్ చూసుకున్నట్టయితే అటు మలక్పేట్ రోడ్లను కూడా క్లోజ్ చేయడం జరిగింది. మరియు ఇటు ఇళ్లల్లో కూడా నీళ్లు చేరుతుంది మనం చూస్తున్నాము. గతంలో ఎన్నికలప్పుడు ఇక్కడ రిటర్నింగ్ వాల్ నిర్మిస్తామనేసి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ హామీని మాత్రం ఇక్కడ నెరవేర్చలేదనేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు. మూసి పరివాహక ప్రాంతంలో ఉండే నివాసం ఉండే కాలనీ వాసులు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏం ఇబ్బందులు జరుగుతున్నాయి మీకు?
అంటే ఇప్పుడు మనం కిషన్ రెడ్డి ఉన్న నుంచి, ఎమ్మెల్యే సాబ్ ఉన్న నుంచి, ఇక్కడ రెండోసారి ఎమ్మెల్యే సాబ్ అయిండు కిషన్ రెడ్డి, మళ్ళీ మూడోసారి ఎంపీ అయ్యిండు. అప్పటి నుండి గోడ మాకు ఇక్కడ గుడి నుంచి మన ముసలాం బ్రిడ్జి వరకు గోడ పెడతానని చెప్పారు కిషన్ రెడ్డి సాబు. ఇంతవరకు మాకు ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి మాకు ఇదే బాధ ఉంది, ఇదే కష్టాలు ఉన్నాయి. అన్ని
అంటే వరద వచ్చినప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు తగులుతున్నాయి?
ఆ నీళ్ళు బస్
ఎక్కడెక్కడ ఈ బస్సులు ఏమేమి బస్సులు ఉన్నాయి ఇక్కడ మీకు?
దుర్గానగర్, అంబేద్కర్ నగర్, మన దుర్గా పటేల్ నగర్, అన్ని అన్నపూర్ణ నగర్ అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉండి అన్ని వాసులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కిషన్ రెడ్డి సాబు ఎమ్మెల్యే రెండోసారి ఎమ్మెల్యే సాబు అయ్యిండు, మూడోసారి ఎంపీ అయ్యిండు. అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే సాబు అయినప్పుడు గోడ పెట్టిస్తా మీకు నీళ్లు రావని చెప్పాడు. మరి రెండోసారి చెప్పాడు. ఇప్పుడు ఎంపీ అయిన నుంచి కూడా మాకు ఇబ్బంది. అప్పటి నుంచి ఏమీ మాకు ఏ పనులు చేయలేదు మాకు ఎమ్మెల్యే ఎంపీ సాబు. ఎలక్షన్ల ముంగట మీకు అది చేస్తాము ఇది చేస్తాము అని అన్నాడు. ఇంతవరకే మా ఎంపీ సాబ్ కూడా ఇక్కడ అంబేద్కర్ నగర్కు రాలేదు, దుర్గానగర్ రాలేదు, అన్నపూర్ణ నగర్ రాలేదు, ఇదేంది గోల్నాక, తులసినగర్, గోల్నాక, తులసినాక ఎక్కడ రాలేదు, వచ్చి అడగలేదు, ఏంది మీ బాధలని చెప్పలేదు మాకు.
కృష్ణానగర్, లంక. అంటే ఓన్లీ ఎన్నికలప్పుడే మీరు గుర్తుకొస్తారా?
ఎన్నికలప్పుడే మాకు అన్న ఇది కాదన్న అది కాదు చేస్తామని అంటారు. ఎవరు చేయలేదు అంతే.
చెప్పండి అన్న.
ఇప్పుడు మాకు ఎన్నికలు వచ్చినప్పుడు మేము గుర్తుకొస్తాం వాళ్ళకు. ఇప్పుడు ఫస్ట్ కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాకు రిటర్నింగ్ వాళ్ళు కడతాము, నేను వచ్చిన నెక్స్ట్ టైం కడతానంటే ఫస్ట్ ఎంపీ అయ్యారు, హోమ్ మినిస్టర్ అయ్యారు, తర్వాత కూడా ఇప్పుడు కేంద్ర మంత్రిలో ఉన్నారు. మొన్న వచ్చి చూసిపోయినప్పుడు కూడా ఆయన మేము చేస్తాను చేస్తాను అంటున్నారు. ఇంతవరకు ఏ రాయబడింది లేదు, ఏ శంకుస్థాపన లేదు. ఇంతే మా బతుకులు ఇట్లనే ఉన్నాయి. మాకు ఏ కూడా ఆధారం లేదు. ఎవరిని అడిగినా కానీ మా దగ్గర కాదు, ఇప్పుడు కాదు, మేము చేస్తాం చేస్తాం అన్న ధోరణితోనే పోతున్నారు వాళ్ళు. అట్లా మేము ఎన్నిసార్లు అడిగినా కూడా నేను చేస్తా నేను చేస్తా.
అంటే ఈ గేట్లు ఎత్తినప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయండి?
పాములు పురుగులు మొత్తం ఇళ్ళలోకి వస్తున్నాయి. మెయిన్ ఈ దీంతో చిన్న చిన్న పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతున్నాయి. విషజ్వరాలు, రోగాలు అని మాకు చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఎందుకంటే మేము కోరుకునేది ఏంటంటే, అగో చూడండి పాము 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 పాము.
చూడండి పాము చూడండి, మనం ఇక్కడ పాము కూడా చూడొచ్చు ఎలా వస్తుందో. ఇలా ఇళ్లల్లోకి వస్తుంటాయి పాములు కూడా అనేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. కరెక్ట్ టైంలో మనం చూస్తున్నాము పాము ఇలా ఇళ్లల్లోకి వచ్చి కరిసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంతవరకు పట్టించుకునే నాదుడే లేదు ఇక్కడ మాకు. గతంలో ఎన్నికలప్పుడు మాత్రమే ఇక్కడ మాకు ఈ రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు ఎలాంటి రిటర్నింగ్ వాల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు. ఖచ్చితంగా ఇక్కడ రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ విష జ్వరాలు మరియు ఇలాంటి కీటకాలు ఇక్కడికి వచ్చి ఇళ్లలోకి వచ్చి కరిసే అవకాశాలు ఉన్నందున వీళ్ళకు ఒక సేఫ్టీగా ఒక గోడను, ప్రహరీ గోడను నిర్మించాలనేసి ప్రజలు కోరుతున్నారు. మనతో పాటు ఇంకా కొంతమంది ఇక్కడ ప్రజలు ఉన్నారు. చెప్పండి అన్న.
जब किशन रेड्डी साहब पहले बार एमएलए बने थे, वाटर वॉल बोल बोल के दीवार उठाते बोले थे। अब तक खाली एमएलए जीते खत में खाली एमएलए को याद आता है, एमएलए वोटा लूटने के लिए। ऐसा ना होता है। जब इंसान एमएलए बना बोले तो हर जगहों की देखना, देखभाल करना। ये वाटर यहाँ छोटे छोटे गरीब लोग आए थे यहाँ झोपड़ियों में, उन के घरों में पानी घुसा, कीड़े मकोड़े, अब भी सांप देखे लोग, सांप बिच्छू सब घुससे। तो क्या है, एमएलए खाली उठते कुछ है, खाली वोटा लेने के लिए। अब तो एमपी बन के ठहर गए, एमपी बन गया मैं बोल के ऐसा रहे चल रहे जा रहा। हाँ, और एक ये है ना, सेंट्रल में जो है बैठे हुए मोदी साहब को भी बोलना, यहाँ आके मूसी का देखो बोलो, खाली एमपी में बैठे तो नहीं होता, खाली यहाँ हैदराबाद के लेवल में भी देखना।
అయితే చూసుకున్నాము మనం, వాళ్ళ గోడు ఎలా ఉందో మనం చూడొచ్చు.
అన్న, మేము అనుకునేది ఏంటంటే
వారికి రాత్రిపూట పడుకోవాలంటే కూడా భయం భయంగా ఉంటుందనేసి, ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ పాము వస్తుందో అరుస్తుందో అనే బాధలు వాళ్ళ నోటి నుంచి మనం వింటున్నాం, మనం చూస్తున్నాము. వాటర్ లెవెల్స్ మాత్రం ఇక్కడ గంట గంటకు ఇక్కడ పెరుగుతూనే ఉంది. ఖచ్చితంగా ఈ రాత్రి వరకు ఇంకా ప్రవాహం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉండేటువంటి ప్రజలను మాత్రం అప్రమత్తం చేస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు. ఇక్కడ ఎవరు ఉండకూడదు, ఎందుకంటే రాత్రిపూట భారీ వర్షం కురిసే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా తెలపడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా సురక్షితమైన ప్రాంతాల్లోకి వెళ్ళాలనేసి ప్రజా తెలంగాణ న్యూస్ కూడా పదే పదే కోరుకుంటుంది.